జగన్ గారు why not 175 అంటున్నాడు కదా, ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
జనాలకి చాలా డబ్బులు పంచాడు. అందుకనే మనకు కావాల్సింది డబ్బు.
అన్న క్యాంటీన్ నుండి ఎందుకు తీసేశారు అది?
అయితే బాగుంది.
ఎందుకు జగన్ గారు రావాలని?
పరిపాలన చాలా బాగుంది.
సో మరి ఏమంటారు, 5 ఇయర్స్ లో ఏం నచ్చింది?
జనాలకి చాలా డబ్బులు పంచాడు. అందుకనే మనకు కావాల్సింది డబ్బు. సో అందుకనే జగన్ రావాలి.
డబ్బు ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది. దాంతోపాటు పరిపాలన కూడా చాలా బాగుంది.
సరే, పరిపాలనలో ఏం డెవలప్మెంట్ ఉంది చెప్పండి.
డెవలప్మెంట్ అనేది చాలా, రోడ్లు ఒక్కటి తప్ప మిగతా అంతా బాగుంది.
Jobs every year job calendar open చేస్తున్నారు కదా, చేశారా?
కొంతవరకు చేశాడు, కొంతవరకు చేయలేదు.
సో మరి మద్యపానం అనేది సంపూర్ణ నిషేధం చేస్తా అన్నారు కదా, చేస్తారు?
అది చేయలేదు, ఎవరు చేయలేదు కూడా.
అంటే జగన్ గారే హామీ ఇచ్చారు కదా, చేస్తారు.
చేస్తా అన్నాడు, కానీ కంప్లీట్ గా చేయలేదు.
మరి మూడు రాజధానులు అనేసి అన్నారు కదా, చేస్తారు?
అది ఇంకా డిక్లేర్ చేయలేదు. నెక్స్ట్ 5 సంవత్సరాల్లో చేస్తాడు వైజాగ్ ని కంపల్సరీ.
అన్న క్యాంటీన్ నుండి ఎందుకు తీసేశారు అది?
ఆయన నచ్చలా చేసేసాడు అది.
అంటే పేదవాళ్ళ పుట్టగొట్టినట్టే కదా. 5 రూపీస్ కి భోజనం దొరికేది అది.
దాంతో అదొకటే కాదు కదా, రిమైనింగ్ ఇచ్చాడు కదా చాలా చాలా అమ్మఒడి అని, ఇంకా స్కూల్లో నాడు నేడు అని
ఏమి ఇచ్చారు? అది అందరికి రావట్లేదు కదా.
అందరికీ వస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో అందరికీ అందుతున్నారు.
సో మరి జాబ్స్ లేక యువత బయట రాష్ట్రాలకు వస్తున్నారు దాని గురించి.
అది అంటే స్లోగా డెవలప్మెంట్, ఒకేసారి డెవలప్మెంట్ అనేది జరగదు. సో డెవలప్మెంట్ జరగడానికి కనీసం ఒక 10 ఇయర్స్ పడుతుంది. సో కేంద్రం కూడా చాలా ద్రోహం చేసింది. సో ఇదంతా టైం పడుతుంది, వెంటనే అనేది జరగదు.
మీ సొంత చెల్లి ఒకప్పుడు సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
అది పర్సనల్, అది మనం ఏం చేయలేం.
ఓకే, జగన్ గారు why not 175 అంటున్నాడు కదా, ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
అప్ టు 100 రావచ్చు. 100.
Pawan Kalyan చంద్రబాబు అలయన్స్ లో వస్తుంది ఎలాగని?
అది అంతా కుట్ర రాజకీయాలని.